ఉప్పల్ రింగ్ రోడ్డు వద్ద మల్కాజిగిరి ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వాహనాల విస్తృత తనిఖీలు. నెంబర్ ప్లేట్లు సరిగా లేని వాహనాలను ఆపి ట్రాఫిక్ చలాన్లు వేసి అవగాహన కల్పించిన ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాసరావు, ఉప్పల్ ట్రాఫిక్ SHO Lakshmi Madhavi, ACP శ్రీనివాసరావుతో పాటు ఉప్పల్ ట్రాఫిక్ SHO Lakshmi Madhavi విస్తృత తనిఖీలు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఉప్పల్ రింగ్ రోడ్డు వద్ద జరుగుతున్న తనిఖీలలో నెంబర్ ప్లేట్లు సరిగా లేనటువంటి సుమారు 95 ద్విచక్ర వాహనాలను, ఐదు కార్లను పట్టుకుని చలాన్లు వేసినట్లు తెలిపారు. వాహనదారులు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, వాహనానికి సంబంధించిన పత్రాలతో పాటు వారి నెంబర్ ప్లేట్లు సరిగ్గా ఉండాలని, insurance, licence, seat belt, helmet తప్పక కలిగి ఉండాలని.
కొత్త బండి కాదా? కొత్త బండి.
ఈరోజు మల్కాజిగిరి ట్రాఫిక్ సబ్ డివిజన్లో మా సిపి గారి ఆదేశాల మేరకు స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. స్పెషల్ డ్రైవ్ ముఖ్యంగా నెంబర్లెస్ వెహికల్స్ మరియు ఇర్రెగ్యులర్ నెంబర్లు ప్లేట్లు పెట్టి తిరిగే వెహికల్స్ గురించి మేము స్పెషల్ డ్రైవ్ ఉప్పల్ ఎక్స్ రోడ్లో చేయడం జరిగింది. మార్నింగ్ 10:30 నుంచి 11:30 వరకు కండక్ట్ చేయడం జరిగింది. సుమారు two wheelers and four wheelers మొత్తం టోటల్ 100 వెహికల్స్ పట్టుకున్నాము. ఆ వెహికల్స్ని పరిశీలించి ఎవరైతే ఆ నెంబర్ లేదు, ఎవరైతే ఇరెగ్యులర్ నెంబర్ ప్లేట్ ఉందో వాటి మీద వైలేషన్స్ ప్రకారం, యాజ్ పర్ యాక్ట్ ప్రకారం ఫైన్ ఇంపోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా మేము ప్రతిరోజు ఏదో ఒక స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ వాహనదారులకు మేము ట్రాఫిక్ పోలీస్ తరఫున చెప్పే సందేశం ఏంటంటే, ఖచ్చితంగా నెంబర్ ప్లేట్ క్లారిటీ ఉండాలండి, యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం. రెండోది లైసెన్స్ ఉండాలి, ఆర్సీ ఉండాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, హెల్మెట్ పెట్టుకోవాలి. టూ వీలర్స్, ఫోర్ వీలర్స్ అయితే బెల్ట్ పెట్టుకోవాలి. ఖచ్చితంగా మీరు ట్రాఫిక్ రూల్స్ ఫాలో చేస్తూ మీరు వాహనం నడిపితే సేఫ్గా గమ్యానికి వెళ్తుంది. అదేవిధంగా మాకు కూడా కొంచెం వర్క్లోడ్ తగ్గుతుంది. కాబట్టి ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మల్కాజ్గిరి ట్రాఫిక్ డివిజన్ తరపు నుంచి మా సిపి గారు ఆదేశాల మేరకు చేసిన ఈ ప్రత్యేక కార్యక్రమం ప్రతిరోజు ఏదో ఒక స్పెషల్ రైడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించి సురక్షితంగా గమ్యానికి చేరుకోవాలని నేను కోరుకుంటున్నాను.